మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 5వ తారీఖు వరకు గురువు అతిచార స్థితిలోకి, ఆల్రెడీ గురు అతిచార స్థితిలోనే ఉన్నాడు ఈ యొక్క సంవత్సరంలోనే. అందుకనే మనం చూస్తున్నటువంటి ప్రకృతి వైపరీత్యాలు కానీ లేకుండా ఉంటే జరుగుతున్నటువంటి స్థితి కానీ, రాబోతున్నటువంటి అక్టోబర్ 19వ తారీఖు నుండి డిసెంబర్ 5వ తారీఖు వరకు గురువు యొక్క మార్పు అనేది జరుగుతున్నది. గురువు అతిచార స్థితిలోకి అంటే 0.04 డిగ్రీస్ నుంచి తన యొక్క మార్పు అనేది 0.020, 0.20కి మారాడు. ఆల్రెడీ 0.20లో నడుస్తున్నాడు. అంటే మిథునంలో ఉన్నటువంటి గురువు అలాగే 0.20, 0.21 అట్లా ఫాస్ట్గా వెళ్తూ తర్వాత కొంచెం స్లో డౌన్ అవుతూ తన యొక్క మార్పు అనేది గతి అనేది మారుతున్నది. అంటే మిథునంలో నుంచి మారుతూ కర్కాటకంలోకి వెళ్తున్నాడు. కర్కాటకంలో ఉచ్చ స్థానంలోకి వెళ్తున్నాడు. మీరు నా యొక్క యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే వంగర ఆస్ట్రోలో నేను చెప్పాను ఆల్రెడీ మీకు ఈ యొక్క గతి అనేది ఎలా మారబోతున్నది. ఈ యొక్క సంవత్సరం నుంచి గురువు అతిచార స్థితిలో ఉండబోతున్నాడు. ఇక గురువు అతిచార స్థితి 8 సంవత్సరాల పాటు గురువు అతిచార స్థితిలో ఉంటున్నాడు అన్నమాట. గురువు అతిచార స్థితిలోకి వెళ్ళిన తర్వాత అంటే రాబోతున్నటువంటి అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు గురువు ఇంకా స్పీడ్ మూమెంట్లోకి, అంటే గురువు అక్టోబర్ 19లోకి తన యొక్క మార్పు కర్కాటకంలోకి వెళ్తాడు. డిసెంబర్ 5వ తారీఖు వరకు కర్కాటకంలో ఉంటాడు. డిసెంబర్ 5వ తారీఖు నుంచి మళ్ళీ వక్రగతిలో, మళ్ళీ రెట్రోగ్రేడ్ మూమెంట్లో వక్రగతిలోకి మారి తను తిరిగి మళ్ళీ తన యొక్క స్థితి వచ్చేటప్పటికి మిథునంలోకి మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది అన్నమాట. ఇటువంటి గ్రహస్థితి రాబోతున్నటువంటి రోజులు ఎలా ఉంటుంది అనేది చూద్దాం. యాక్చువల్గా వక్రగతిలో వచ్చేటప్పటికి రెట్రోగ్రేడ్ మూమెంట్ అంటారు. మనకు గ్రహాల్లో వచ్చేటప్పటికి చారస్థితి, అతిచార స్థితి అనేది ఉంటుంది. ఈ యొక్క గురువు అతిచార స్థితి అనేది మనం చూసుకున్నట్లయితే 1938 నుంచి 1945 వరకు జరిగింది యాక్చువల్గా. ఆ 1938 తర్వాత మళ్ళీ గురువు అతిచార స్థితి జరుగుతున్నది ఇప్పుడే అన్నమాట. గురువు అతిచార స్థితి ఎప్పుడైతే జరుగుతుంటుందో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేది మనం చూద్దాం. ముందుగా గురువు అతిచార స్థితితో పాటు గురువు మందగమనం కూడా ఉంటుందన్నమాట. అంటే ఒక సంవత్సరం పాటు గురువు ఒక రాశిలో ఉండాల్సినటువంటి గురువు కొన్ని కొన్నిసార్లు గురువు దానికన్నా ఎక్కువ టైం ఉండటం జరుగుతుంది. అతిచార స్థితికి రెట్రోగ్రేడ్కి కన్నా ఇంక మూడో స్థితి అన్నమాట. ఇటువంటి ప్రభావం కూడా వచ్చేటప్పటికి మనం 2021 2019, 20, 21 ఈ టైంలో కూడా చూసాం. అప్పుడు మనకు లాక్డౌన్ జరిగింది. ఇప్పుడు గురువు అతిచార స్థితి అనేది స్టార్ట్ అయింది. గురువు అతిచార స్థితి జరుగుతున్నప్పుడు ఆర్థిక మాంద్యం అనేది ఉంటుంది, మనీ ఫ్లో అనేది డిఫరెంట్గా ఉంటుంది. మరియు అదేవిధంగా ఫైనాన్షియల్గాను ఫుడ్కి కొన్ని కొన్ని ప్లేసెస్లో ప్రపంచంలో కొంచెం ఇలాంటివంటి కష్టాలనే ఉంటాయి. వాటితో పాటు బంగారం రేట్ అనేది బాగా పెరగటం, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి రేట్ రావటం అనేది జరుగుతుంది. గురువు యొక్క ప్రభావం అనేది ప్రపంచం మీద ఉండటంతో పాటు ద్వాదశ రాశుల వారి మీద కూడా ఉంటుంది. ముఖ్యంగా గురువు వచ్చేటప్పటికి విద్యా సంబంధితమైన విషయాల్లోనూ, గృహంలో కొనుక్కోవటంలోను, వాహనం కొనుక్కోవటంలోను, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలోను, మరియు అదేవిధంగా వైవాహిక జీవితం ఆరంభించటంలోను, వైవాహిక జీవితం లో ప్రశాంతతని, సంతాన ప్రాప్తిని, మరియు అదేవిధంగా కుటుంబంలో ఎదుగుదలని, వీటన్నిటికీ మూలకారకంగా గురువు ఉంటాడు. ఈ సంవత్సరం నుంచి రాబోతున్నటువంటి 8 సంవత్సరాల పాటు ఇక గురువు అతిచార స్థితిలో ఉన్నప్పుడు గురువు ఒక రాశిలో ఉండకుండా రెండు రాశుల్లో ఉంటూ ఉంటాడనమాట. అటువంటి పరిస్థితి రాబోతున్నటువంటి 48 రోజుల పాటు 48 డేస్ ఉంటాడు అన్నమాట. అంటే మిథునం నుంచి కర్కాటకంలోకి వెళ్ళి కర్కాటకంలో 48 రోజులు ఉంటాడు. 48 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి ఈ యొక్క కర్కాటకం నుండి మిథునంలోకి రావడం జరుగుతుందన్నమాట. ఇటువంటి పరిస్థితి ద్వాదశ రాశుల వారి మీద మరియు ప్రతి ఒక్క రాశి వారి మీద ఎలాంటి ఇంపాక్ట్ ఇవ్వబోతుంది అనేది చూద్దాం. ఎందుకంటే 48 రోజులు అనేది కూడా ఒక బిగ్ టైం కాబట్టి ఈ టైంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనేది చూద్దాం. మేషరాశి వారికి ఈ యొక్క గురువు అతిచార స్థితి యోగాన్ని ఇవ్వబోతుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి చతుర్థంలోకి ఉచ్చస్థానంలోకి ఇక గురువు యొక్క మార్పు అనేది జరుగుతుంది. అలా ఉన్నప్పుడు కొంచెం అనుకూలత అనేది ఉంటుంది అన్నమాట. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా పూర్తి నెగిటివ్గా అనేది అటువంటి ఫలితాలు అనేది ఉండదు. ముఖ్యంగా విద్యార్థులకి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది కూడా పొందగలుగుతారు. గతంలో ఉన్నటువంటి స్థితి కన్నా వచ్చేటప్పటికి గురువు ఇప్పుడు మారేటువంటి యొక్క స్థితి అనేది కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో, ఎందుకంటే అతిచార స్థితిలో ఉన్నటువంటి గురువు కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. గృహ కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కొంచెం అనుకూలతని ఇవ్వగలుగుతాడు. కొంచెం మానసికమైనటువంటి ప్రశాంతతని ఇవ్వగలుగుతాడు. విద్యా విషయాల్లో విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా ఇది కొంచెం సానుకూలమైనటువంటి ఫలితంగానే చెప్పచ్చు. ఈ 48 రోజుల పాటు గురువు అతిచార స్థితిలో ఉన్నప్పుడు ముఖ్యంగా పుస్తక షాపులు రన్ చేస్తున్నటువంటి వారు, బుక్ స్టాల్స్ రన్ చేస్తున్నటువంటి వారు, బంగారం వ్యాపారం చేసేటువంటి వారు అనుకూలత అనేది కొంచెం అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క సంవత్సరం ఏలినాటి శని ప్రభావం, దాంతోపాటు గురువు అతిచార స్థితిలో ఉన్నప్పుడు విద్యార్థుల మటుకు కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి చదవాలి. గురువు అనుకూలమైనటువంటి స్థితిలో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఉచ్చ స్థానంలోకి వెళ్ళబోతున్నాడు. కర్కాటకంలోకి చతుర్థ భావం ఈ రాశిలో ఉండేటువంటి వారికి వచ్చినప్పటికీ కర్కాటకంలో ఉచ్చ స్థానంలోకి వెళ్తున్నాడు. సొంత ఇంటి గృహ కొనాలి అని చెప్పేటువంటి కొన్ని కళలు ఏవైతే ఉంటాయో ఆ కళలు నెరవేరటం అనేది ఒక మంచి పరిణామంగానే చెప్పచ్చు.
ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా ఉద్యోగ సంబంధితమైన విషయాల్లోనూ, వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ అనుకూలత అనేది కొంచెం బాగా కలగటానికి అనుకూలంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావరీత్యా ఏవైతే కొన్ని కష్ట నష్టాలు అనుభవిస్తున్నారో వారికి కొంచెం రిలీఫ్ పీరియడ్ ఈ 48 డేస్ అనేది ఇవ్వగలుగుతాడు. ముఖ్యంగా గృహంలో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాన్ని అనేది ఇవ్వగలుగుతాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారు వృత్తిపరంగా, వ్యాపార పరంగా కూడా కొంచెం ప్రశాంతంగా ఫలితాలు అనేవి పొందగలుగుతారు. మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ముఖ్యంగా ఇటువంటి బిజినెస్లు బాగా లాభిస్తాయంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి బాగా లాభించేటువంటి బిజినెస్లో కన్స్ట్రక్షన్ బిజినెస్, గృహ కొనుగోలు అమ్మకాలు చేసేటువంటి మీడియేటర్స్ కానీ, మరియు అదేవిధంగా ఇల్లు కట్టి అమ్మేటువంటి వారు వీరికి బాగా కలిసి వస్తుంది. వాటితో పాటు బంగారం వ్యాపారం ఇలా చేసేటువంటి వారికి కూడా ఈ యొక్క గురు అతిచార స్థితి అనేది కొంచెం లాభించే విధంగా కూడా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క స్థితిలో అంటే గురువు చతుర్థంలో పాషాణమూర్తిగా ఉంటూ ఉంటాడు. పాషాణమూర్తిగా అంటే నిష్ఫల కారకుడుగా ఉంటాడు. కానీ ఉచ్చ స్థానంలో ఉన్నందువలన కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. ముఖ్యంగా విద్యార్థులకి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి అనుకూలంగా ఉంది. మరియు అదేవిధంగా తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ కొంచెం అనుకూలతనివ్వగలుగుతాడు. ఆరోగ్యపరంగా వయోవృద్ధులకి బాగా ఇంప్రూవ్మెంట్ అనేది ఇవ్వగలుగుతాడు. మరియు వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉద్యోగపరంగా, పదోన్నతి పరంగాను కొన్ని అవకాశాలు అనేది అందిపుచ్చుకోగలుగుతారు. విదేశంలో ఉండేటువంటి వారికి కూడా ఈ యొక్క ఫలితం అనేది పూర్తిగా యోగాన్ని ఇవ్వగలుగుతుంది. గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి ఈ యొక్క సంవత్సరం ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా ఈ 48 రోజుల పాటు అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారు మరిన్ని సానుకూలమైనటువంటి ఫలితాల కోసం ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు అంటే ముఖ్యంగా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, మరియు అదేవిధంగా దక్షిణామూర్తి శ్లోకంతో పాటు ప్రతి గురువారం పూట దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోండి. ఇవి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాయి.